హాయ్ ఫౌండర్స్, మరి జనవరి ముగియడానికి ఇంకా దగ్గరలో ఉంది. నిన్న రాత్రి మరి క్రిస్మాటి మీటింగ్లో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. డబ్బు సంపాదించడం అంటే జీవితాలను మార్చడం, మీరు దానిలో భాగమైతే మంచి అలల ప్రభావాన్ని సృష్టించడం. ఉద్యమంలో భాగంగా మీరు మీ భవిష్యత్తును భద్రపరుచుకున్న తర్వాత మీ విజయం ఇతరులకు కూడా ఆశీర్వాదంగా మారుతుంది. ఉద్ధరణ సంఘాలు అవసరమైన వారికి అవకాశాలు సృష్టిస్తాయి మరియు ఒక సాధికారికత కలిగిన వ్యక్తి మెరుగైన ప్రపంచం నిర్మించడంలో సహాయపడతాయి. సమయం, ఇది కేవలం వ్యాపారం కాదు, ఆల్ the global ద్వారా ఆధారితమైన మానవత్వం. కాబట్టి ఫౌండర్స్ ఇవన్నీ మనకు సాధ్యమే అంటున్నాడు. అదేవిధంగా మేము ప్రపంచానికి పంపినప్పుడు మీకు తెలియజేయబడాలని మీరు కోరుకుంటే వ్యాపారం అతి త్వరలో ప్రపంచానికి ప్రారంభించబడుతుంది. ఈరోజు gmail.comలో నేను జాబితాలో చేరాలనుకుంటున్నాను అనే ఈమెయిల్కు నన్ను జాబితాలో చేర్చాము. సబ్జెక్టు లైన్ కాబట్టి మీరు అవును, నేను ఇప్పుడే తెలుసుకున్నాను, నేను ఇప్పుడే కనుగొన్నాను. కాబట్టి ఈ విధంగా మన ఫౌండర్స్ అందరినీ ప్రపంచానికి తెలియజేయాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మన వ్యాపారంలో మనం కూడా మనకు సాధ్యమైనంతగా మన చుట్టుపక్కల వారికి కూడా హెల్ప్ చేయగలగాలి. ఫౌండర్స్, మరి ఈరోజు 30 లేదా రేపు 31 ఖచ్చితంగా oes పైన శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండండి. అందరికీ ముందస్తుగా అభినందనలు. ఫౌండర్స్, మరి ఇప్పుడు జరిగే అప్డేట్ల బట్టి చూస్తే కంపెనీ ఇప్పుడు యాక్షన్ మోడ్లోకి వస్తూ ఉంది. మరి కొత్తగా ఎవరైనా మరి ఏదైనా కంపెనీ గురించి మాట్లాడతారు అంటే అది ఖచ్చితంగా onpassive అవుతుంది. ఇంకా కంపెనీపై ఎవరికైనా ఫిర్యాదు ఉంటే దయచేసి మీ ఫిర్యాదును మీ వద్దే ఉంచుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎవరు కంపెనీ యజమానులు ఎవరు ఇక్కడ లేరు, అందరూ ఫౌండర్స్తో సమానమే. అదేవిధంగా సంపదలో లాభం పొందడానికి మనందరం ఇక్కడ ఉన్నాము. మరి షేర్ హోల్డర్లు కంపెనీ లాభాల్లో మాత్రమే ఉంటారు, కంపెనీ నష్టాల్లో కాదు. ఇక్కడ మన అదృష్టం ఏదంటే ఫౌండర్స్, ఇక్కడ మన కంపెనీ నష్టాల్లో మనం భాగస్వామి అస్సలు కాదు. కానీ మనకు ఒకే ఒక్క దారి ఏదంటే అది లాభాలు మాత్రమే. మరి అందులోనే మనకు షేర్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. మరి కంపెనీ పైన ఏ నాయకుడికి బలవంతంగా ఫిర్యాదు చేయవద్దు, ఎవరు అలర్ట్గా ఉండండి. OSలో అయితే లాగిన్ చేస్తూ ఉండండి. OESకి లాగిన్ చేస్తూ ఉండేవారిని ఏమంటారో యాక్టివ్ ఫౌండర్స్ అంటారు. కాబట్టి మీరు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి వీలైనన్ని సార్లు మరి మీ OESలోకి లాగిన్ అవుతూ ఉండండి. అప్పుడే మీరు ఒక యాక్టివ్ ఫౌండర్గా మరి గుర్తించబడతారు. మన రోబో సిస్టమ్ కూడా మీ ఐడిని ఒక యాక్టివ్ ఐడిగా గుర్తిస్తుందన్నమాట. కాబట్టి యాక్టివ్ ఫౌండర్ యొక్క ఆదాయం ఖచ్చితంగా నిష్క్రియ వ్యవస్థాపకుడు కంటే ఎక్కువగా ఉంటుంది. అంటే కొందరు అసలు లాగిన్ లాగౌట్ చేయరు, వాళ్ళు అసలు లాగిన్ చేసి విషయాలు తెలుసుకోరు. వాళ్ళు ఎప్పుడు ఏం అవసరమో అప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారు. వాళ్ళు నిష్క్రియంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా రోజు ఎక్కువసార్లు చేసే వాళ్ళకు వాళ్ళకన్నా ఎక్కువగా బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి మనం ఏ పని అయినా, ఏ ఉద్యోగమైనా, ఏ వర్క్ అయినా చేసేప్పుడు మీరు వర్క్ చేస్తేనే దానికి తగిన ఫలితం ఉంటుంది. సో ఇందులో కూడా అంతే, ఖచ్చితంగా మీరు ఎక్కువ సార్లు మీరు ఈ విధంగా మన OESలో సమయం గడపగలిగితే మీకు అర్నింగ్ కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇన్ని రోజులు మరి వర్క్ మీద స్తబ్దంగా ఉన్న మన కంపెనీ ఇప్పుడు యాక్టివ్ మోడ్లోకి సిద్ధంగా వస్తూ ఉంది. కాబట్టి అందరూ మీ ఐడిని వీలైనంత యాక్టివ్గా ఉండేదానికి ప్రయత్నించండి ఫౌండర్స్. ఖచ్చితంగా మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. Thank you.